హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆధార్ కార్డుకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ రావడం జరిగింది. సో ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ప్రభుత్వం రెండు శుభవార్తలు చెప్పడం జరిగింది. ఆ రెండు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి రెండు శుభవార్తలు చెప్పారండి ప్రభుత్వం. మొదటి శుభవార్త చూసుకుంటే ఆధార్ కార్డు కలిగి ఉండి అప్డేషన్ అనేది చేసుకోలేదు అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డుకి పది సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటే వెంటనే మీరు అప్డేషన్ అనేది చేసుకోవాలి. ఈ అప్డేట్ అనేది ఎప్పటిలోగా చేసుకోవాలనేది కూడా చెప్తాను. అలాగే ఈ అప్డేట్తో పాటు మీ ఆధార్ కార్డులో మీ పేరు కానీ, మీ అడ్రస్ కానీ, మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఎలాంటి మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా మీరు ఈజీగా చేసుకోవచ్చు. సో మార్పులు చేర్పులకు సంబంధించి అలాగే అప్డేట్కి సంబంధించి మీరు ఎప్పటి వరకు చేసుకోవాలనేది చూసుకుంటే ముందు సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పద్నాలుగో తేదీ వరకు టైం ఇచ్చారు. కానీ చాలామంది ఇంకా అప్డేట్ అలాగే మార్పులు చేర్పులు చేసుకోలేదని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ పద్నాలుగో తేదీ వరకు గడువు పొడిగించడం జరిగింది. సో జూన్ పద్నాలుగో తేదీ లోపు మీ ఆధార్ కార్డుకి సంబంధించిన అప్డేట్ కానీ అలాగే మీ ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలంటే మీ సేవా కేంద్రాలు, పోస్ట్ ఆఫీస్ కేంద్రాల్లో మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే ఆధార్ సెంటర్లో కూడా ఈ అప్డేట్ అనేది చేస్తారు. అలాగే దీనికి సంబంధించి మీరు ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. అంటే మీ మొబైల్లో my Aadhaar portal యాప్లో ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు. లేదా మాకు మొబైల్లో చేసుకోవడం రాదు అన్నవాళ్ళు డైరెక్ట్గా మీ సేవా కేంద్రాలకు వెళ్ళి అప్డేట్ చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా ఆధార్ కార్డ్ అనేది అప్డేట్ చేసుకోవాలి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.